మొదటి విడత కింద పదిహేను వేల ఏడు వందల పదమూడు పాఠశాలలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కానీ మొదటి విడత పూర్తి చేసేదానికి ఇంకొక ఎనిమిది వందల ఎనభై కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు అవసరం ఉంది రెండు వ్యక్తి కింద ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు పాఠశాలలో పనులు చేపట్టడం జరిగింది కానీ ఇది కూడా పూర్తి చేసేదానికి మూడు వేల తొమ్మిది వందల ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు అవసరం ఉంది మూడో వ్యక్తి కింద పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఐదు పాఠశాలల్లో ఎలాంటి పనులు ప్రారంభించలేదు ఆ పాఠశాలలో ఈ కార్యక్రమం పూర్తి చేసేదానికి మూడు వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు అవసరం ఉంది రెండో ప్రశ్న రెండో ప్రశ్న వివరాలు నిధులు కేటాయింపులు ఖర్చులు ఎనక్షర్ వన్లో గతపరిచాం మూడో ప్రశ్నకి సమాధానం గత ప్రభుత్వం తొమ్మిది వందల కోటి రూపాయలు పెండింగ్ బిల్స్ పెట్టడం జరిగింది ఈ కార్యక్రమం పూర్తి చేయడానికి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అవసరం ఉంది గత ప్రభుత్వం ఈ కార్యక్రమంలో చేపట్టిన ప్రభుత్వ పాఠశాలల్లో డెబ్బై రెండు వేల నూట పదిహేడు విద్యార్థులు సంఖ్య తగ్గుతం కూడా జరిగింది డి ప్రశ్న అధ్యక్ష శ్రీ వి వెంకట రామరెడ్డి గారు అడ్వకేటు ఇరవై ఏడు పదకొండు ఇరవై ఇరవై మూడులో ఒక పిటిషన్ వేస్తాం జరిగింది ఆ పిటిషన్కి సంబంధించిన ప్రాథమిక దర్యాప్తు రిపోర్ట్ ఎండీ ఏపీఈ డబ్ల్యూఐడిసికి వస్తాం జరిగింది కానీ ఫైనల్ రిపోర్ట్ ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఈ ప్రశ్నకి సమాధానం ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం అధ్యక్ష ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వీఫై ఛానల్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి